వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి Avis hospital.
Welcome to Suman TV. మామూలుగా మనం కారపొడులు చేసుకుంటాం కదా ఇడ్లీలోకి, అన్నంలోకి. అయితే ఈ సీజన్లో ఉసిరికాయలు వస్తాయి. శివరాత్రికి ముందు వెనకలంతా రాచ విసిరి అంటారు, పెద్ద ఉసిరికాయ అంటారు. సి విటమిన్ పూర్తిగా నిండుగా నిండుంటుంది. దీన్ని చంపేసినా ఇందులోంచి పోదు. ఎండబెట్టండి, వేయించండి, పొడి చేయండి, ఎంతకాలమైనా సరే సి విటమిన్ ఎంతో కొంత ఖచ్చితంగా ఉంటుంది. దీంతో సింపుల్ కారపొడి చేసుకుందాం. మామూలు కారపొడి ఎట్లా చేస్తాం, అందులో ఉసిరికాయను కూడా యాడ్ చేసుకోవాలి. మామూలు మనకి ఇట్లా కోరే ఉంటాయి కదా, దేనితోటైనా, మరి ఇంత లావుది కాదు సన్నది కాదు,
బట్టతల ఇప్పుడు సమస్యే కాదు. ఎటువంటి నొప్పి లేకుండా శ్రీరూప్ కాస్మెటిక్ క్లినిక్ లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
మీడియం దాంట్లో పెట్టి కోరేసేయండి. పొట్టులా వస్తుంది కదా, అంతే. అన్ని కాయలు కోరేసుకోవటమే. మనం సుమారుగా ఒక 4-5 రోజులకి సరిపడా చేసుకుంటాం అనుకోండి. ఒక 6-8 కాయలు అంత గుజ్జు మనం తీసేసి కొంచెం ఇట్లా ఓడ్చి పెడితే ఏదైనా బాగా జ్యూస్ ఉంటే పక్కకు వస్తుందండి, లేకపోతే మొత్తం జ్యూస్తో సహా వేయించేసుకోవచ్చు. పెద్దవి ముదురుగా ఉన్న కాయ తీసుకోండి, చిన్న చిన్న లేతకాయలు తీసుకోవద్దు. ముదురు కాయ అయితేనే బాగుంటుంది, కోరటం కూడా సులువు. 6 ఉసిరికాయలు కోరాను. ఒకవేళ మనం ఉసిరికి పొడి చేసుకోదలుచుకుంటే ఇలా కాయలన్నీ కోరేసి పళ్ళెల్లో దేంట్లో అయినా పేపర్ మీద వేయకూడదండి, లేదా మన ప్లాస్టిక్ కవర్ మీద అయినా పల్చగా నెరిపి పరిచి పెట్టేసి ఎండలో పెట్టామంటే చక్కగా పొడైపోతుందండి. సంవత్సరం అంతా నిలవ ఉంటుంది మనం ఇంట్లో చేసుకోగలిగితే కనుక. ఈ కోరటం కష్టం. రెండోది ఏంటంటే ఉసిరికాయ కోరేసరికి గోళ్ళన్నీ పదునుగా అయిపోతాయి, వేలి కొసలన్నీ నల్లగా అవుతాయి. 6 కాయలే కాబట్టి ఏమి దాని ప్రభావం లేదు, కానీ లేకపోతే అసలు వేళ్ళంతా డ్రై డ్రైగా అయిపోతాయి. చూసుకోండి, మీకు అవకాశం ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఇది కొంచెం నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను, ఎందుకంటే ఇది వేయించడం కొంచెం కష్టం కాబట్టి. జనరల్ నాన్ స్టిక్ నేను వాడనండి, మీరు ఇప్పటిదాకా మీరు గమనించే ఉంటారు అది. కాకపోతే ఏంటంటే ఏవైనా ప్రత్యేకమైన కొన్ని పనుల కోసం నాన్ స్టిక్ ఉంచుకోవచ్చు. దీన్ని ఎక్కువ వాడి ఆ కింద చెక్కులన్నీ ఊడిపోయినాయంటే అది మంచిది కాదు, కానీ కొత్తగా ఫ్రెష్గా గీతలు పడకుండా ఉన్నదాన్ని వాడుకోవచ్చు. మళ్ళీ స్ట్రిక్ట్లీ దీంట్లో ఈ చెక్క గరిటెలే వాడాలి. దీన్ని చక్కగా డ్రై రోస్ట్ చేసేయండి. కొంచెం టైం పడుతుంది, ఈ పని స్లోగా అవుతుంది ఇందులో. ఇది ఇట్లా ఫ్రెష్గా కాకుండా ఒక గంట 2 గంటల ముందు కనుక కూర పెట్టుకుంటే దాని అంతటా అది ఆరిపోతుంది, కొంత డ్రై అవుతుంది, ఇంత జ్యూసీ జ్యూసీగా లేకుండా. అప్పుడు స్పీడ్గా వేయించుతాం. పొద్దున్నే చేసి పెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం మనం వేయించుకుంటే బాగుంటుంది. ఉసిరికి పొట్టు వేయించేసానండి, కానీ ఇది ఇట్లా చేయటం వల్ల ఏంటి, మనం కూరగానే వేయిస్తే చాలా టైం పడుతుంది, బోల్డంత ఓపిక కావాలి, కాళ్ళు నొప్పులు వస్తాయి. నా ఐడియా అయితే నేను జనరల్గా చేసింది మొన్న చేసింది ఎట్లా చేసా, రాత్రి కోరేసాను, ప్లేట్లో వేసి డైనింగ్ టేబుల్ మీద వదిలిపెట్టేసాను, దాని మీద ఒక జాలి వేసాను అంతే.
మర్నాడు మధ్యాహ్నం 12 గంటలకి నేను వంట చేసేటప్పుడు చేస్తే 5 నిమిషాల్లో వేగిపోయింది. ఎందుకంటే ఇది డ్రై అయిపోతుంది గాలికి, ఆ రసం ఎగిరిపోతుంది అనమాట. అప్పుడు వేయించడం చాలా సులువు. సరే, ఇదిగో ఈ పాళంలో వేయించుకోవాలి. ఇట్లా గలగల్లాడాలి, చేయబెడతాను చూడండి, ఇట్లా అలాగా వేయించి దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. మళ్ళీ మూకుడు పెట్టి కారపొడి వేయిద్దాం. ఒక స్పూను 2 స్పూన్ల నూనె వేయండి, ఎక్కువ అక్కర్లేదు. ప్రిఫరబుల్లీ నువ్వుల నూనె అయితే బాగుంటుంది, ఎక్కువ రుచిగా ఉంటుంది. ఆల్రెడీ ఇది వేడిగా ఉంది కదా అని ఇందులో చేసేస్తున్నాను అనమాట. ఎండుమిర్చి తొడిమలు తీసి పెట్టుకోండి. కారం గల కాయలు అయితే కొంచెం చూసి వేసుకోండి. అంత ఎక్కువ కారం లేకపోతే జనరల్గా ఒక కారపొడికి ఇప్పుడు మనం వేయించిన ఉసిరికాయలకి సరిపడా చూపిస్తున్నాను. ఈ కారపొడిలోకి ఇంగు వేస్తే బాగుంటుందండి. రాతి ఇంగువ మన దగ్గర గడ్డ ఇంగు ఉంది, మొదట ఇంగు వేసేద్దాం. ఎందుకంటే ఇంగువ పొంగాలి. మామూలుగా మనం ఏం చేస్తాం, ఎల్జీ ఇంగువ ఏదో ఒక ఇంగువ కొనుక్కొస్తాం, రసం ఈను పైన చల్లేస్తాం కదా. కానీ ఇలా గడ్డగా ఉన్నవి మాత్రం కొంచెం వేగి ఇంగువ పొంగించటం అంటారు, దాని పేరే అది, వేయించటం అనరు, ఇంగువ పొంగించాలన్నమాట. ఇదిగో అది పొంగాలి కొంచెం, ఇలా పొంగుతుంది. పొంగాక ఒక చిన్న స్పూను మెంతులు వేద్దాం, ఎక్కువ అక్కర్లేదు, ఒక బుజ్జి స్పూన్ మెంతులు. ఇంగు కొద్దిగా ఈ మన మెంతులు వేగనివ్వండి కొంచెం. ధనియాలు కొద్దిగా వేగుపట్టగానే ఒక పెద్ద స్పూను మినపప్పు, నేను గుండు మినుములు వేస్తానండి. ఇవైనా వేసుకోవచ్చు, మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదా మినపద్దలు ఉంటాయి కదా చాయ్ మినపప్పు, అదైనా వేసుకోవచ్చు. దీన్ని కొంచెం వేగాలి మనకి. ఈ కారపొడిలో శనగపప్పు వేయమండి మేము జనరల్గా, శనగపప్పు వేస్తే రుచి మారిపోతుంది. ఒకవేళ మీకు శనగపప్పు చాయిస్ ఉంటే వేసుకోండి. నేను చేసే ఈ పర్టికులర్ దాంట్లో శనగపప్పే లేదు అసలు. మా దీంట్లో కారపొడి జనరల్గా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, జ్వరాలు వచ్చి తగ్గాక, డెలివరీలు అయ్యాక ఒక రకమైన పథ్యపు ఆహారంగానే కారపొడిని వాడతాం. అందులో శనగపప్పు వేసేసరికల్లా అది అరుగుదలకి రాదు మొదటిది. ఏదైనా కుట్లు గిట్లు కాస్త దెబ్బలు ఉంటే పసు కండిషన్లోకి వెళ్తుందని అలా అనేవాళ్ళు పెద్దవాళ్ళు. అందుకని అసలు శనగపప్పు లేదన్నమాట ఇందులో. శనగపప్పు వేసుకునే పొళ్ళు వేరే. ఒక పెద్ద స్పూన్ జీలకర్ర వేద్దాం. వీటిని వేగనివ్వాలి. దీంతో పాటు ఒక 16 నుంచి 20 దాకా ఎండుమిర్చి వేద్దాం. మరి కాస్త ముదురు వైపు రానిచ్చినా కూడా బాగుంటుంది. మనం ఇది ఉసిరికాయతో చేస్తున్నాం కదా, ఎక్కువ పులుపు అక్కర్లేదు. కొంచెం చింతపండుని ఒకసారి శుభ్రంగా ఏదైనా టిష్యూ పెట్టి తుడిచేయండి. తడిపితే ఇది ఇందులో సరిపోదన్నమాట. ఇక చిన్న చిన్నగా తుంపేసి ఈ వేపడంలో వేసేసేద్దాం. నిదానంగా అది కూడా వేగిపోతుంది, డ్రై అయిపోతుంది అన్నమాట. మీకు వెల్లుల్లిపాయల చాయిస్ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చండి. నేను వెల్లుల్లిపాయ వేయట్లా, ఇంగు వేసాను కదా అందుకని వెల్లుల్లిపాయలు వేయటం లేదు.
తర్వాత 2 రెమ్మల కరివేపాకు కడిగేసి శుభ్రంగా ఒకసారి వటపెట్టి తుడిచేసి వేసేద్దాం. అది కూడా వేగిపోవాలి. సిమ్లోనే వేయించండి, అప్పుడు అన్నీ పాళంగా వేగుతాయి, ఏవి నల్లబడకుండా ఉంటాయి. ఆకు చిటపట్లాడుతుంది చూడండి. కరివేపాకు కూడా కొంచెం డ్రైగా అయ్యేదాకా వేగనివ్వండి. కొంచెం చెయ్యి విడవకుండా ఉంటే నల్లబడకుండా ఉంటాయి అంతే. అన్నీ మంచి ముదురు వేపు వచ్చినాయి కానీ నల్లగా అవ్వకుండా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆపేసి దీంట్లో సరిపడా కొంచెం పసుపు, మీరు రాళ్ళ ఉప్పు వేసే అలవాటు ఉంటే ఇట్లా పైన రాళ్ళ ఉప్పు వేసేస్తే ఏంటంటే ఉప్పు కూడా వేగిపోతుంది, డ్రైగా అయిపోతుంది అనమాట. పొడి ఉప్పు వేసి మామూలుగా పౌడర్ సాల్ట్ వేసుకుంటాం కదా మనం, ఇప్పుడు అవే వేసుకుంటున్నాం ఎక్కువగా, ఏ టాటా సాల్ట్ రకరకాల పేర్లతోటి. ఇక అదేదో ఒకటి వేసుకునేటట్టయితే మనం గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవచ్చు. దీన్ని దించి ఏదైనా పళ్ళెంలో పోసి పక్కన పెట్టేసేద్దాము. చల్లారిపోయాక ఇది గ్రైండ్ చేయటము, ఆ గ్రైండ్ అయిన దాంట్లో మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఉసిరిక పొడి, ఇది కూడా వేసేసి గ్రైండ్ చేసేయటమే. సరిపడా ఉప్పు సరి చేసుకుంటే కారపొడి సిద్ధం. ఈ పదార్థం చల్లారిపోయినాయండి ధనియాలు అవిను మిక్సీలో వేసేద్దాము. పెద్ద జార్లో వేసుకుంటే మనం మళ్ళీ ఉసిరికి పొడిని కూడా కలుపుకోవటానికి వీలవుతుంది. మన ధనియాల పొడికి కారపొడికి సరిపడా ఉప్పు కూడా వేసేద్దాము. కారపొడి సరిపడా అంతే, మనం ఎంత బరగ్గా చేయదలుచుకున్నామో అంత అయిపోయాక, ఒకవేళ రోలుండి రొట్టెలో దంచుకునేది ఉంటే కొంచెం బరగ్గా వస్తుంది, భలే బాగుంటుందండి. ఈ ఉసిరికి పొడిని ఇందులో వేసేది మొత్తం కలిసేలాగా 1-2 సార్లు తిప్పేస్తే సరిపోతుంది. ఒకసారి ఉప్పు మిక్సీలో ఉండగానే సరి చూసుకుంటే, కావాలంటే వేసేసామనుకోండి మొత్తానికి కలిసిపోతుంది. ఈ పుల్ల పుల్లగా కారంగా మంచి ఇంగు వాసన వేస్తూ సి విటమిన్ బెనిఫిట్స్ అన్నీ మన బాడీకి ఉదయమే breakfast తోటి అందించేస్తుందండి. ఇది సీజన్లో కదా, అంటే ఇప్పుడంతా ఉసిరికాయలు ఉంటాయి కాబట్టి తరచుగా వారానికి ఒకసారి చేసుకుంటే అన్నంలోనో లేకపోతే ఏమన్నా ఇడ్లీ, దోశ, దిబ్బరొట్టె అలాంటి వాటిల్లోనూ ఏ కిచిడీలోనో నలుచుకోవటానికి పిల్లలకు గనక వేసామంటే మనకు కూడా చాలా మంచిది. పూర్తిగా పొడైపోయింది చూడండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. అన్నంలోకి అసలు నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో, ఉసిరిక రుచి తెలుస్తూ ఉంటుంది, చిన్న పులుపు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ ఇందులో ఉన్న 2 కండిషన్ మార్పులు ఏంటంటే, మీకు వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోండి, అంత గొప్పగా అయితే ఏముండదు. ఉసిరికాయ తాలూకు రుచి పెద్దగా తెలియకుండా వాసన పోతుంది.
తర్వాత ఏమో రెండోది కరివేపాకు ఎక్కిస్తారా తగ్గిస్తారా కూడా మీదే చాయిస్. ఇది డబ్బాలో ఏదైనా ఎయిర్ టైట్ జార్లో పోసి మూత పెడితే వాసన పోకుండా ఉంటుంది. 10-15 రోజులు నిలవ ఉంటుందండి. కానీ ఏంటంటే కొంచెం ఫ్రెష్గా వారం వారం చేసుకుంటే ఎక్కువ బాగుంటుంది. గుమగుమలాడే ఉసిరికాయ కారపొడి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.